ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు మరో రెండు రోజుల్లో అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారండి. మీరు కలలో కూడా ఊహించని విధంగా కొన్ని అద్భుతాలు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయి. మీ దగ్గర ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతబీజ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తాయి. కుంభరాశి వారికి గత ఏడు సంవత్సరాల నుంచి ఏలినాటి శని చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. ఈ ఏలినాటి శని వలనే మీరు చాలా బాధపడుతూ, ఇబ్బందులు పడుతూ, చాలా కష్టాలతో సతమతమవుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు యొక్క ప్రజెంట్కు ఈ కుంభరాశి వాళ్ళకి అయితే ఒక పెద్ద అదృష్టయోగం అనేది రాబోతుందండి. భగవంతుడు అనేది మీకు ఏ రూపంలో వస్తాడు అనేది తెలియదు. అంటే ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యాలయం విషయంలో కానీ అతి పెద్ద అదృష్టం అనేది మీకు కలగబోతుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిది తర్వాత మీ యొక్క దశ తిరిగే మార్గాలు అతి దగ్గరలోనే కొన్ని కనపడుతూ ఉన్నాయి. ఇక ఈ దశ యోగం అనేది దగ్గరలో ఉంది కాబట్టి మీ మీ మీద శని ప్రభావం కూడా అతి వేగంగా తీరిపోయింది. ఇక ఆ శని ప్రభావం వల్ల మీరు ఏదో చెయ్యాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు. ఇలా మనసులో ఏదో చెయ్యాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఉన్నాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాలు మధ్యలో ఏమవుతుందంటే కొన్ని కొన్ని గ్రహాల వల్లనే, అలాగే ఆ గ్రహం ఆగ్రహం ప్రభావం వలన వీరిని చాలా వరకు సతమతం చేస్తూ ఉంటాయి. ఇక ఈ సతమతం వల్ల వీళ్ళు ఏంటంటే ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడి చుట్టూ తిరుగుతూనే ఉంటున్నారు. ఇక దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడి పూజలు ఎన్ని చేసినా కూడా చివరికి అవి ఫలించవు. మనకు ఏ కష్టం వచ్చినా కూడా భగవంతుడి మీదే నమ్మకం పెట్టుకుంటాం. అంటే మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం. ఏదైనా కష్టమైనా ఏది బాధలో ఉన్నా అనుకుంటే మనం చేయవలసిందల్లా మన మనసును లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధించడమే. ఇక తర్వాత తల్లిదండ్రుల తర్వాత మనకి ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా సరేనండి, దేవుడి దగ్గరికే వెళ్తాం. హోమాలు చేస్తుంటాం, ఎన్నో పూజలు నోములు చేస్తూనే ఉంటాం. మరి ఇది కూడా మరో దేవుడు చెప్పినా కూడా సరిగ్గా ఫలితం ఇవ్వవు. దేవుడితో చెప్పినా కానీ మన పనులు మనం ఎలా అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలు పడిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా దైవ అనుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేని ఎడల మీ దశ ఏలినాటి శని ప్రభావం అనేది మీపైనే ఉండి మీరు కోరుకున్నవన్నీ కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతమం చేస్తూ ఇబ్బంది పెడుతూ ఇక మీకు మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల ప్రభావం మీపైన ఉంటుంది కాబట్టి వీటిని మీరు తెలుసుకుని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు, అలానే ఏం చేయాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం అండి. ఇక అది తెలుసుకున్న తర్వాత ఇక మీరు ఏం చేయాలి? మీరు ఏం తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్ట మొదలు పెట్టారు అనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వల్ల మీరు ఏ పని మొదలు పెట్టినా సరే, పెట్టుబడులు పెట్టినా కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు పొందవచ్చు. అయితే మరో రెండు రోజులు కుంభరాశి వారికి ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారండి. ఇవి గనక వింటే ఎగిరి గంతేస్తారని చెప్పుకోవచ్చు. అయితే చుట్టూ ఎవరు లేని మాత్రం ఈ వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, ముఖ్యంగా ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారండి. ఇక మీ జీవితంలో మీరు కల్లో కూడా ఊహించిన విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. మొదటిగా మనం వీరి యొక్క వ్యక్తిగతంగా చూస్తేనండి చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా సరే ఆపదలో ఉంటే వీరు ఏమి ఆలోచించుకోకుండా సహాయానికి చేయడానికి ముందు వరుసలో ఉంటారండి. వీరి దగ్గర ఉన్నా లేకపోయినా సరే వాళ్ళు బాధలో ఉన్నారు, ఏదో ఒక విధంగా ఆదుకుందాము అనే ఆలోచనలోనే ఉంటారండి. అలాగే ఈ కుంభరాశి వారి జాతక ప్రకారం చూస్తే గనక వీరి జీవితంలో వీరు సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయండి. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే గనక ఖచ్చితంగా విజయాలు మీరు సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశకులకు మీరు చోటు ఇవ్వకండి. మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలు చూస్తారు. అయితే కుంభరాశి వారు ఎప్పుడు కూడా బంధాలకి కానీ అనుబంధాలకి కూడా ప్రాధాన్యతను ఎక్కువ ఇస్తారండి. ఎవరైనా కనుక మీకు చిన్న సహాయం చేసినా కానీ వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకునే మనస్తత్వం వీరికి ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి జాతకంలో కుటుంబం విషయంలో ఒడిదుడుకులకు లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా అవి తక్కువ సమయంలోనే త్వరగా ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి కూడా. అలానే అవసరంలో ఉన్నప్పుడు మాత్రం ధనం లభించదండి వీరికి. కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరానికి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. వారు మీ యొక్క ఉన్నతికి ఎంతోగా తోడుంటారని కూడా చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జాతక ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలను కానీ గౌరవ స్థానాలు ఉన్న వారికి చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా మీ జాతకంలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి.
వారి వల్ల చాలా విషయాలలో మీరు మోసపోతూ ఉంటారండి. అలానే ముఖ్యంగా మీ జీవితంలో ఇది వరకు మీరు చాలా రకాల సమస్యలు ఎదుర్కొని ఉండవచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన మీ జీవితం ఈ సమయంలో సరిదిద్దుకునే అవకాశం అనేది మీకు రాబోతుంది అని కూడా చెప్పుకోవాలి. ముందు మీ ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా వచ్చింది. అప్పులు తీర్చలేక ఎన్నో విధాలుగా మీరు మానసికంగా కుంగిపోయి ఉన్నారండి. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మీరు మోసమైనటువంటి సందర్భాలు కూడా చూశారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ వ్యవహారాల్లో విఫలమైన మానసికంగా ఎంతో నిరాశగా లోనైనా మునిగి ఉన్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కొక్క సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండవచ్చండి. కొంతమందికి ఆర్థిక సమస్య లేకపోవచ్చు, కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలానే మీ జీవితంలో మీ కుటుంబంలో ప్రశాంతత లేకుండా మీరు ఎంతో మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో అనేకం అని కూడా చెప్పుకోవాలండి. కాబట్టి ఇక ముందు మీ యొక్క జీవితంలో మీ యొక్క గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు గ్రహస్థితి అనుకూలంగా మారబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీ పైన, మీ కుటుంబం పైన కనిపిస్తుంది. కాబట్టి మీరు అది పెద్ద శుభవార్తలు వినడానికి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో రాబోయే నలభై ఎనిమిది గంటలు మీకు చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతి పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. అంటే మీ జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించి ఒక పెద్ద కోరిక అండి. కొంతమందికి చాలా కాలంగా వాళ్ళు బాధపడుతున్న కొంతమంది వ్యక్తుల్ని మిస్ అవుతూ ఉంటారండి. వారి యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ వారిని కలిసి మాట్లాడడం, అలాగే మరికొందరు విదేశీయాలు, ఇంకొకరికి వివాహం జరిగేది, అలానే భార్యాభర్తల మధ్య ఈ భేదాల కారణంగా దూరంగా ఉన్నటువంటి వారికి మీ జీవిత భాగస్వామి నుండి కూడా ప్రేమ లభించడం, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుందండి. కుటుంబంతో గడిచే కాలాన్ని కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు చాలామంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశం మరో నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఈ అక్టోబర్ మాసం నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయండి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారే ఈ సమయంలో మీ సహాయాన్ని కోరి మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారు కూడా మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరకు వస్తారు.
ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ కొన్ని విషయాల కారణంగా మానసికంగా కుంగిపోతున్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అనేది మీరు పొందబోతున్నారు. అలానే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో కుంభరాశి వారికి దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారండి. మీరు విదేశాలకు వెళ్ళడంలో ఏదైనా సమస్య వచ్చిన ఆటంకం, అడ్డంకం అనేది మీకు కలుగుతుందో ఇక ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. ఇక అలానే మరికొంతమంది జీవితంలో అయితే మీ వంశపరంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ప్రాపర్టీస్ను విడిచిపెట్టుకునే ఏదైనా సమస్య ఉంటే మీకు అనుకూలమైన సమ తీర్పు అనేది రాబోతుంది. ఈ విధంగా ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి వీరి యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలు అయితే మరో రెండు రోజుల్లో చూడబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో అండి, అంటే మీరు ఏదైనా సరే కోరికను మీ యొక్క కోరికను బలంగా కలిగి ఉన్నారు. ఆ కోరిక నెరవేరడానికి అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారే మీ ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి వారే మీ దగ్గరికి వస్తారు. ఆ భగవంతుడు ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. అలాగే మీకు జీవితంలో మిమ్మల్ని మీకు చెడు చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠం నేర్పించబోతున్నాడు. అంటే మిమ్మల్ని అవమానపరచ కావచ్చు, మిమ్మల్ని అంటే ఎలాగైనా సరే మిమ్మల్ని కుళ్ళుకోవడం, మిమ్మల్ని జీవితం నాశనం చేయడానికి మీపై కుట్రలు పన్ని మీ జీవితం నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ కూడా ఈ సమయంలో వారికి ఆ భగవంతుడి యొక్క ఆగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్చుకోబోతున్నారు. మీపై బురద చల్లిన వారే ఈ సమయంలో మీపై పూలు చల్లుతారని చెప్పుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైన ఫలితాలు మీరే చూడబోతున్నారండి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేక రకాల వంటి అవకాశాలు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీ జీవితంలో ఇక సక్సెస్ అనేది మీ వెంటే ఉండబోతుంది. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదండి, ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ప్రతికూలత అయినా అవన్నీ కూడా అనుకూలంగానే మారబోతున్నాయి. ఖచ్చితంగా మరిన్నో శుభ ఫలితాలు మీరు ఈ కుంభరాశి వ్యక్తులు పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. దాని వలన ఈ సమయంలో ఎవరైనా సరేనండి ఇతరులు మీపై ఎత్తులు వేస్తే గనక వాటిని కూడా మీరు తేలిగ్గా చిత్తు చేయగలుగుతారని కూడా చెప్పుకోవాలి. ఇక మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగా కూడా ఇతరులు పొందుతారు కూడా అని పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారండి.
ఈ సమయంలో వారికి మీకు మంచి సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది గడుస్తుంది అని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి పడమర, దక్షిణ, ఉత్తర దిశలు చాలా యోగదాయకంగా ఉంటాయండి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనదైతే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ సూత్ర పారాయణం కుంభరాశి వారికి ఎక్కువగా మేలు చేస్తుంది. అయితే మరెన్నో శుభవ్రతాలు పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఇక ముఖ్యంగా శివ ఆరాధన మీకు చాలా బాగా మేలు చేస్తుందని చెప్పుకోవచ్చండి. ఈ కార్తీక మాసంలో శివ ఆరాధన మీకు ఎంత చేస్తే అంత మంచిది. మీకు ఉన్నతులు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజున ఆరాధించండి. ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేసుకుంటే కూడా అధికమైన ఫలితాలు కూడా ఈ కుంభరాశి వారు అందుకుంటారు అని కూడా చెప్పుకోవాలి. ఇక అలానే శనివారం రోజు ఆలయానికి వెళ్ళండి. శని భగవానుడికి నల్ల నువ్వులతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువుల నుండి నల్లని వస్త్రాలను, నల్లటి ఆహార పదార్థాలను పేదలకి పంచిపెట్టండి. ఆ తర్వాత అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది అని కూడా చెప్పుకోవాలి. కాబట్టి కుంభరాశి వారికి రేపటి రోజున మీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతుంది. ఇలా చేయడం వలనే శని భగవానుడు దీవెనలతో మీరు మనసులో ఏదైనా సరే ఖచ్చితంగా అనుకుంటారో అవి ఖచ్చితంగా పొందుతారు. చూశారు కదండి కుంభరాశి వారికి జాతక ప్రకారం వారికి జీవితంలో ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వారు వినబోయే శుభవార్తలు ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.